C M R jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole Mangamuru రోడ్లోని మర్రిచెట్టు వద్ద ఉన్న సంతనూతలపాడు శాసనసభ్యులు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సంతనూతలపాడు మండలానికి చెందిన ముప్పై ఏడు మంది బాధితులకు మొత్తం పదిహేడు లక్షల ఇరవై వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయల విలువైన చెక్కులను ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అనారోగ్యం, ప్రమాదాలు, ఇతర ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న పేద కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ఈ చెక్కులు లబ్ధిదారుల కుటుంబాలకు ఉపయుక్తం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్, మండల నాయకులు, గ్రామ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. లబ్ధిదారులు ఈ సహాయం అందించినందుకు ఎమ్మెల్యేకు మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
హే వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు,
అరే చెప్పింది చేశాడు చూడు. ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే. బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే. అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే. ఐదు రూపాయలకే ఆకలి తీర్చెనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చూడు చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. బాబు చూడు. మెగా డిఎస్సి పోలీస్ శాఖలోన యువతకు ఉద్యోగ భర్తీ చేసే. సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయంగా అమరావతి ముస్తాబు అవుతోంది, ఘన భవిష్యత్తు అందంగా మారుతుంది. రైతన్న.
నమస్కారం. ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం సంతనూతలపాడు మండలంలో ము ముప్పై ఎనిమిది మందికి దగ్గరదాపు పదిహేడు లక్షల చెక్కులు ఈరోజు అందజేయటం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మన కాన్స్టిట్యున్సీలో చాలామందికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నాము. ఇది ఒక మంచి స్కీమ్ అని నేను ఫస్ట్ నుంచి నేను భావిస్తూ ఉన్నాను. ప్రజలకు ఉపయోగపడేది, ఆపదలో హెల్త్ విషయంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సహాయం చేయటం. అందుకని మన కాన్స్టిట్యున్సీలో పార్టీల అతీతంగా హెల్త్ విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి మేము అందజేస్తూ ఉన్నాము. ఇప్పుడు వచ్చిన వాటర్లలో దగ్గర దాపు ఒక ఎనిమిది కోట్ల వరకు ఈ సంవత్సరంన్నరలోనే ఇచ్చాము. ఇంకా రాబోయే చెక్కులు కూడా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఈ వెసులుబాటుని మీరు ప్రతి ఒక్కరూ అందజేసుకొని ఎవరైనా ఇబ్బందిలో ఉంటే ఖచ్చితంగా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు మా దగ్గరకు తీసుకుని వస్తే మేము ఖచ్చితంగా అప్లికేషన్ మేము ఖచ్చితంగా శాంక్షన్ చేస్తామని నేను తెలియజేస్తూ ఉన్నాను.
ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసే దాంట్లో నా ప- నా పర్సనల్ ఉద్దేశం ఏంటంటే, సీఎం రిలీఫ్ ఫండ్ అనే సంక్షేమ కార్యక్రమం అద్భుతమైంది. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను మేము ముందుకు వెళ్తాం. నమస్కారం.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.